Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ఈ వీడియో ఏంటంటే మా వారు అయ్యప్పస్వామి మాల వేసుకోవాలని అనుకుంటున్నారు. అయితే మాల వేసే ముందు ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి, అలానే కొన్ని కొత్త వస్తువులు అయితే తేవాలి కదా,
అంటే స్వామికి సంబంధించినవి.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా అయితే బట్టలన్నీ మంచిగా ఫోల్డ్ చేద్దాం అనుకుంటున్నా.
నేను ఎన్నిసార్లు ఎంత మంచిగా ఫోల్డ్ చేసి కబోర్డ్లో పెట్టినా
మా పిల్లలు అస్సలు పెట్టినా పెట్టినట్టుగా ఉంచరు, ఎలా పడితే అలా లాగేస్తారు. ఎవరింట్లో అయినా చిన్న పిల్లలు ఉంటే అంతే కదా మరి. ఇంకా ఇలా అయితే ఫోల్డ్ చేసి పెట్టేసా, పిల్లలవి సపరేట్, నావి సపరేట్గా, అలాగే మా హస్బెండ్వి అందరి సపరేట్ సపరేట్గా పెడతా. అయితే ఇక్కడ ఏంటంటే మాకు కింద ఎక్కువ కబోర్డ్స్ అయితే లేవు, ఇంకా బీరువాలో పెడదామంటే కింద సరిపోలేదు బీరువా అయితేను. ఇంకేం చేస్తాం, ఉన్న కబోర్డ్స్లోనే ఇలా సెట్ చేసేసా. అందుకే మీకు క్లమ్జీ క్లమ్జీగా కనపడుతుంది. కింద కొంచెం ప్లేస్ ఉంది, ఫ్యూచర్లో కబోర్డ్స్ అయితే చేపించుకోవాలి. అస్తమానం పైన ఫ్లోర్కి వెళ్ళలేకున్నాం. నేను సపరేట్గా వార్డబుల్ వీడియో అయితే చేస్తానులేండి. నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు వార్డబుల్ టూర్ చేయండి అని, త్వరలోనే చేస్తాను. ఇంకా క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసా, బూజులు దులపడం, ఇంకా దివానా కింద ఉండే డస్ట్ చూడండి ఎంత ఉందో. ఇంకా పనులన్నీ ఒకటే రోజు చేయాల్సి వస్తుంది, టైం అయితే అసలు లేదు. ఇంకా స్వామి మాల వేసుకొచ్చాక ఇలాంటివన్నీ చేయకూడదు కదా, బూజులు దులపడం, ఇలా ఇల్లు క్లీన్ చేయడం ఇవన్నీ చేయకూడదు, అందుకని ముందుగా చేయాల్సి వస్తుంది. అయితే మా ఇంట్లో ఉండేది నలుగురు అయితే బ్రష్లు చూడండి ఎన్ని ఉన్నాయి మా ఇంట్లో, ఇవన్నీ పడేసేయాలి. ఇంకా వంటగదిలో ఉండేవి క్లీన్ చేపిద్దాం అనేసి మొత్తం తీసేస్తున్నా గిన్నెలు అవన్నీ. ఇద్దండి ఇలా తీసేసి రైస్ బ్యాగ్స్లో ఉంటాయి కదా అందులో పెట్టేసా. ఎందుకంటే ఇవి నేను ఆల్రెడీ కడిగేసి ఉంటాను కదా, అవి ఇలా పెట్టాను అనమాట డస్ట్ పడకుండా. సరుకులు ఉంటాయి కదా పప్పులు అలాంటివన్నీ ఇలా కవర్స్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే యుటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేశాక మళ్ళీ వాటిలో పెట్టేసేయాలి, అందుకోసం. ఫస్ట్ అయితే ప్లాస్టిక్ అన్నీ క్లీన్ చేపించేసా. అయితే నేను ఒక్కదాన్నే ఇవన్నీ క్లీన్ చేసుకోలేను కాబట్టి మా ఇంటి దగ్గర ఒక ఆంటీని అయితే పిలుచుకున్నా. ఇంకా ఆంటీకి మనీ ఇచ్చి ఫుడ్ కూడా పెట్టాలి ఆఫ్టర్నూన్. ఇదిగోండి ఇక్కడ ఆంటీ అయితే క్లీన్ చేస్తున్నారు. ఆంటీ క్లీన్ చేస్తుంటే నేనేమో క్లాత్ తీసుకొని తుడుస్తున్నా ఇలాగా త్వరగా ఆరిపోతాయి అనేసి. ఆంటీ రాకముందే బట్టలన్నీ ఇలా వాష్ చేసి ఆరేసేసాను. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది, ఇలా ఆరబెట్టేసాం అన్నీ. క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యే లోపల ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది క్లీన్ చేసేసరికి. ఇంకా ఆంటీ పైనుంచి మొత్తం కడిగేశారు. పక్క రోజేమో కొన్ని కొత్త వస్తువులు కొనడానికి వెళ్ళాలని చెప్పాను కదా, స్టార్ట్ అయిపోయాం. ఇంకా అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా రాడ్ లాగా, ఫిఫ్టీన్ మినిట్స్ నేను దానిపైన కూర్చోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక్క ఆటో కూడా అస్సలు ఆపట్లేదు. మేము అప్పటికప్పుడు అనుకోని వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా టైం కూడా లేదు, పిల్లలు వచ్చేస్తారు మళ్ళీ స్కూల్ నుండి. అందులో మాతో పాటు వేరే వాళ్ళు కూడా ఎక్కారు. చిన్న పిల్లాడు, వాళ్ళ అమ్మ అమ్మమ్మ వాళ్ళు కూర్చోలేరు కదా దాని మీద, అందుకని నేనే అడ్జస్ట్ అయ్యాను. ఇంకొక దగ్గర అయితే మాకు కావాల్సినవి కొన్ని తీసుకున్నాం. మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాలి. ఇంకొక ఆటో ఎక్కేసి వెళ్తున్నాం. ఇంకొక షాప్లో అయితే అన్ని తీసేసుకున్నాం. చూపిస్తాను చూడండి ఏమేమి తీసుకున్నామో. మా హస్బెండ్ ఏమో ఫస్ట్ టైం అయితే మాల వేస్తున్నారు. ఇంకా ఇంట్లో ఉండే వాటిలో నాన్ వెజ్ అయితే చేసుకో ఉంటాం కదా, అవి పక్కన పెట్టేసి కొత్తవి తీసుకుందామని తీసుకున్నా. అవి కూడా యూజ్ అయ్యేవి మాత్రమే తీసుకున్నాను.
ఈ కడాయి కూడా ఉప్మా చేసా. స్వామికి అయితే మార్నింగ్ టిఫిన్ ఇందులో.
ఇంకా బెడ్షీట్స్ రెండు, చాప ఒకటి. ఇంకా ఇవైతే స్వామి తెచ్చుకున్నారు. నార్మల్గా అయితే అయ్యప్ప స్వామి టెంపుల్లోనే తీసుకోవచ్చు, కానీ అవి ఎక్కువ రోజులు రావని చెప్పేసి గాంధీ బొమ్మ దగ్గర ఒక షాప్లో అయితే తీసుకున్నారు. ఇంకా డైలీ వేసుకోవాలి కదా ఇవే, అవైతే నేను తీయట్లేదు బయటికి. ఇంకా మ్యాట్స్ కూడా తీసుకున్నా, ఒక త్రీ ఏమో తీసుకున్నా మ్యాట్స్ అయితేను. ఈ బట్టలేమో నిన్న వాష్ చేసినవి, ఇవన్నీ తీసి ఫోల్డ్ చేసి లోపల పెట్టేయాలి ఇంకా కబోర్డ్లో. మొత్తం వంటింట్లో అయితే ఇలా సర్దేశాను. అంటే స్వామి కోసం ఏమైతే తీసుకున్నామో అవి వరకు ఒక కబోర్డ్లో సెట్ చేసేసా. కిచెన్ టూర్ వీడియో కూడా నేను సపరేట్గా ఒక వీడియో అయితే పెడతాను ఖచ్చితంగా. అయితే మాకు వంటగదిలో ప్లేస్ అయితే ఉంది, కానీ ఎక్కువ కబోర్డ్స్ అయితే ఇవ్వలేదు. అవి కూడా చేపించుకోవాలి ఫ్యూచర్లో, లేకపోతే అసలు సరిపోవట్లేదు ఉండేవే. అంతేనండి ఈ video. Thanks for watching. For more interesting videos please like, share, comment and subscribe to our channel.